కాకినాడ జిల్లాలో ధాన్యం మరియు ప్రజా పంపిణీ వ్యవస్థపై మంత్రి నాదెండ్ల మనోహర్ సమీక్ష నిర్వహించారు. జిల్లాలో పరిస్థితులను మంత్రి నాదెండ్లకు అధికారులు తెలియజేశారు.
రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ శుక్రవారం కాకినాడ జిల్లాలో జరిగిన సమీక్ష సమావేశంలో పాల్గొన్నారు. సమీక్ష సమావేశంలో జిల్లా కలెక్టర్తో పాటు ఎమ్మెల్యేలు Pantham Nanaji, Vanamadi Kondababu, Satyaprabha, civil supplies MD Veera Pandian తదితరులు పాల్గొన్నారు. కౌలు రైతుల విషయంలో అధికారులను పలు వివరాల గురించి మంత్రి ప్రశ్నించారు. ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో కౌలు రైతుల సంఖ్య తగ్గిందని అన్నారు. ప్రజల నమ్మకాన్ని వమ్ము కాకుండా నిజాయితీగా పరిపాలన సాగిద్దామని, మంచి పరిపాలన అందే విధంగా అందరూ బాధ్యతగా ఉండాలని సూచించారు.
గౌరవనీయులు మినిస్టర్ ఫర్ సివిల్ సప్లైస్ పూర్తి చేసింది సార్. ఇది ఖరీఫ్లో we procured 1,50,000 out of 5,04,000 of the total produce. 327.6 lakhs sir. Farmers 20 paid sir. And also CMR కూడా కంప్లీట్ డెలివరీ తీసుకున్నాం. Crores sir, 327.6.
And the regular activity that is happening in the district. And from there onwards, we'll take it for the directions.